Hi friends, welcome back to our channel home chef 114. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్. దీని కొరకు ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని బాగా వాటర్లో కొంచెం సాల్ట్ అండ్ ఉప్పు, పసుపు యాడ్ చేసి వాష్ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసి సుమారు ఒక గుప్పెడు అంటే 2 కట్టలు, చిన్న చిన్న కట్టలు 2 కట్టలు గోంగూరకు తీసుకోండి. వాటిని యాడ్ చేసి దానిలోకి 3 to 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి యాడ్ చేసుకొని తిప్పి దాని మీద మూత పెట్టి మగ్గనివ్వండి. మగ్గి చల్లారినాక ఒక జార్లో వేసి దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయండి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వాటిలోకి కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేయండి. టమాటా ముక్క బాగా మగ్గాక దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. అందులో 1 స్పూన్ కారం అండ్ 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియాల పౌడర్ అండ్ 1 స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసి బాగా తిప్పుకొని కొంచెం మూత పెట్టండి. ఇది అడుగంటకుండా సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ చేయండి. కొంచెం సేపటికి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు అందులో మనం కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసి ఒక బాగా తిప్పుకోండి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూర పేస్ట్ని యాడ్ చేసి బాగా తిప్పి మూత పెట్టి మగ్గనివ్వండి. అది వాటర్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మూత తీసినాక అవి వాటర్ రిలీజ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు దానిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దానిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ముక్క బాగా ఉడికినాక దానిలో కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని చల్లండి. అంతే, yummy and tasty gongura chicken prepare అయిపోయింది. దీనిని మనం జీరా రైస్ are vegetable రైస్లోకి తినొచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching this video. Please do subscribe our YouTube channel for more videos.